మకర రాశి వారికి సెప్టెంబర్ మాసం 2024 సంవత్సరం గోచారపరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మకర రాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలో శని, ఏలినాటి శని యొక్క అంత్యభాగం, తృతీయ స్థానంలో రాహు, భాగ్యంలో శుక్రకేతువులు అనుకూలంగా ఉండడం. ఇక మకర రాశి వారికి అష్టమ స్థానంలో రవి బుధుల ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించండి. పని ఒత్తిళ్ళు, టెన్షన్లు కొంత ఇబ్బంది పెడతాయి. మకర రాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ మాసం కలిసి వస్తుంది. మకర రాశి రాజకీయ నాయకులకి మధ్యస్థ సమయం. మకర రాశి విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించండి. మకర రాశి స్త్రీలకి ఈ మాసం కలిసి వస్తుంది. మొత్తం మీద మకర రాశి వారికి కొంత మార్పు వచ్చేటువంటి మాసంగా మీరు ఈ మాసం september 2024 చూడాలని సూచిస్తున్నాను. మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు సెప్టెంబర్ మాసంలో పొందాలి అనుకుంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, నువ్వులతో చేసినటువంటి ప్రసాదాన్ని పంచిపెట్టడం, వెంకటేశ్వర స్వామిని అలాగే కాళహస్తీశ్వరుణ్ణి పూజించడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాల్ని పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలరు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నాకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని సెప్టెంబర్ మాసం కోసం మీకు అందజేశాను. ఆ ఫలితాల ఆధారంగా మీరు చేసుకోవాల్సినటువంటి గోచారపరమైనటువంటి ఏవైతే మీకు రెమెడీస్ చెప్పబడ్డాయో అవన్నీ ఆచరించి మరింత శుభ ఫలితాలు, ఈ పరిహారాలను ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.